కొణిదల నాగబాబు సమక్షంలో జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు చంద్రగిరి నియోజకవర్గ నాయకురాలు అరుణ. చిత్తూరు జిల్లాలో ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ప్రాంగణంలో నియోజకవర్గ నాయకుడు వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగే జనసేన పార్టీ భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ విచ్చేస్తున్నారని చంద్రగిరి నియోజకవర్గ నాయకురాలు భీగాల అరుణ తెలిపారు. ఈ కార్యక్రమానికి చంద్రగిరి నియోజకవర్గం తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు భారీగా విచ్చేసి జయప్రదం చేయాలని బీగాల అరుణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి మొగరాల నాసిర్, చంద్రగిరి మండలం అధ్యక్షులు బొమ్మల కిషోర్, ఎర్రవారిపాళ్యం మండలం అధ్యక్షులు ముండ్లపాటి మురళి తదితరులు పాల్గొన్నారు.
చంద్రగిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులకి, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బీగాల అరుణ, చంద్రగిరి నియోజకవర్గ నాయకురాలు. రేపు ఫిబ్రవరి రెండో తేదీ ఆదివారం పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం జడ్పీ హై స్కూల్ ప్రాంగణంలో శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా పెద్దగా బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకి ముఖ్య అతిథులుగా శ్రీ కొణిదల నాగ నాగబాబు గారు, పార్టీ ప్రధాన కార్యదర్శి, శ్రీ వేములపాటి అజయ్ గారు, టిడ్కో చైర్మన్, ఆర్ని శ్రీనివాసరావు శ్రీనివాసులు గారు, డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు విచ్చేస్తున్నారు. చంద్రగిరి నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జనసేన.
జై జనసేన.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.